Hi friends, welcome to M L A Varanasi Surya. Jani master ఇష్యూలో కొన్ని కీలకమైన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. సో ఈ అమ్మాయి ఏం చేసింది, జానీ మాస్టర్ నన్ను చాలా హింస పెడుతున్నాడు, రేప్ చేశాడు, ఒకరో రెండు రోజులు కాదు సంవత్సరాలుగా రేప్ చేస్తూనే ఉన్నాడు, అయినా కూడా నేను రేప్ తర్వాత మరలా తనతోనే ట్రావెల్ అవుతున్నాను, అవసరమైతే పెళ్లి చేసుకోమని చెప్పేసి నన్ను ఫోర్స్ చేస్తున్నాడు, మతం మార్చుకొని మరీ నన్ను పెళ్లి చేసుకోమని చెప్తున్నాడు అని చెప్పేసి ఈ అమ్మాయి కేసు ఫైల్ చేసింది. బాగానే ఉంది. ఇంకొక వర్షన్, జానీ మాస్టర్ మిస్సెస్ భార్య వచ్చేసి ఒక స్పెషల్ ఇంటర్వ్యూలో కొన్ని విస్తుపోయే నిజాలు చెప్పింది. విస్తుపోయే వాస్తవాలు అనాలా నిజాలు అనాలా, ఇవన్నీ పూర్తిగా బయటపడితే కానీ క్లారిటీ రాదు. కానీ తన వర్షన్ ఏంటి అంటే, జానీ మాస్టర్ భార్య వర్షన్ ఏంటి అంటే, ఇదంతా పూర్తిగా రివర్స్ డ్రామా ఆడుతుంది తను, ఆ అమ్మాయి హరాస్ చేస్తున్నది జానీ మాస్టర్ని, కొన్ని సంవత్సరాలుగా హరాస్ చేస్తుంది, నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని చెప్పేసి. ఆ ఇష్యూ ఇంటి వరకు వచ్చి నేను ఒకానొక సిచ్యువేషన్లో ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాను. సో ఆ టార్చర్ తట్టుకోలేక ఆ కోపంతో వెళ్ళి ఒకసారి కొట్టాను కూడా అమ్మాయిని అని చెప్పేసి జానీ మాస్టర్ భార్య చెప్తోంది. సో పూర్తిగా ఇవి నిజాలైతే పూర్తిగా రివర్స్ డ్రామా ఆడి ఎవరో వెనుకల నడిపిస్తే, అంటే జానీ మాస్టర్ అంటే విపరీతమైన ఇష్టం ఉన్న ఈ అమ్మాయి ఎందుకు కేసు ఫైల్ చేస్తుంది? సో ఒకటి, ఏదేమైనా కూడా జానీ మాస్టర్ను దక్కించుకోవాలనే థాట్ ఉంటే ఎవరో మాటలు విని వెనక ఎవరో నడిపిస్తే ఆ ఇష్యూని, ఎందుకంటే పుష్ప టైంలో ఇష్యూ జరుగుతుందనేది వినికిడి. పుష్ప టైంలో ఎవరున్నారు? Icon Babu. So icon Babu ఈ ఇష్యూని టార్గెట్ చేసి ఈ ఇష్యూని వాడుకొని తన స్వార్థం కోసం ఈ అమ్మాయితో ఈ కేసు పెట్టించాడా అనే వాదన కూడా వినిపిస్తోంది. సో ఏదేమైనా కూడా రివర్స్ డ్రామా ఆడి ఈ అమ్మాయి జానీ మాస్టర్ని ఇరికించి, సో బెయిల్ వచ్చిన తర్వాత సో ఫోర్స్ చేస్తే, ఇంత దారుణమైన ఫోర్స్ చేస్తే ఎటు తిరిగి తనను పెళ్లి చేసుకోవచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూ అమ్మాయిది కావచ్చు. ఈ అమ్మాయి ఇష్యూని వాడుకొని ఎవరినైతే టార్గెట్ చేయాలనో టార్గెట్ చేస్తే ఒక పని అయిపోతుందని చెప్పేసి మన బన్నీ బాబు అనుకోవచ్చు, ఐకాన్ బాబు. సో ఏదేమైనా కూడా ఈ ఇష్యూ మాత్రం చాలా దారుణమైన ఇష్యూ. సో విపరీతంగా వైరల్ అవుతున్న ఈ ఇష్యూ మీద మీ కామెంట్స్ తెలియజేయండి. రివర్స్ డ్రామానా జరుగుతున్నది, రివర్స్ డ్రామానా? సో జానీ మాస్టర్ ఏ తప్పు లేకుండా బలిపశువు అయ్యాడా అనేది చూడాలి. సో బెయిల్ వస్తుందా రాదా అనే విషయం మనము సోషల్ మీడియాలో గమనిస్తూ ఉందాం, ఎప్పటికప్పుడు అప్డేట్లు చూస్తూ ఉందాం. పూర్తిగా నేను అనుకోవడం ఏంటంటే జానీ మాస్టర్ భార్య పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఇది రివర్స్ డ్రామా ఏమో అని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.